పట్టణ రామలింగేశ్వరపేట రజక సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించారు. సంఘీయులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఆత్మీయతను పంచుకున్నారు. అంతా కలిసి భోజనాలు చేశారు. పవిత్ర కార్తీక మాసంలో వన సమారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అంతా కలిసి ఆత్మీయ సమావేశాలను ఏర్పాటు చేసుకుని కార్తీక భోజనాలు చేయటం సంప్రదాయంగా వస్తోంది. ఈ క్రమంలో స్థానిక రామలింగేశ్వరపేటలోని డిపో సెంటర్ 15వ వార్డులో రజక సంఘం ఆధ్వర్యంలో ఆదివారం కార్తీక వన సమారాధన జరిగింది. చిన్నరావూరు రైల్వే గేట్ దగ్గర గంగానమ్మ తల్లి అమ్మవారి గుడి ఏర్పాటైన ఈ కార్యక్రమానికి tenali మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్, 15వ వార్డు కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సుంకర కొండలరావు, మామిడాల సుమన్, రావూరి శ్రీను, మామిళ్లపల్లి జగదీష్, మేడేపల్లి ప్రభాకర్, శోభనాచలం, మామిడాల సురేష్, దామవరపు అప్పారావు, మామిళ్లపల్లి రవిశంకర్, బాపట్ల శ్రీనివాసరావు, ఈ వెంకటేశ్వర్లు, సుంకర నాగరాజు, మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంతో మహిమాన్వితమైన పురాతనమైన గంగానమ్మ తల్లి దేవాలయంలో 15 సంవత్సరాల నుంచి ఇక్కడ వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాం. ఇది చినరావూరు రైలు గేట్ ప్రక్కనే రైలు కట్టెమ్మటే ఉంది. ఈ దేవాలయంలో అమ్మవారు గంగానమ్మ తల్లి చాలా మహిమగల తల్లి. చినరావూరు గ్రామం మొత్తం ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమాలన్నిటికీ గుంటూరు కోటేశ్వరరావు గారు మా వెనకాలండి మమ్మల్ని నడిపిస్తూ ఇక్కడ చేయూతనిస్తూ గత 15 ఏళ్ల నుంచి కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
ఈ కార్తీక మాసం గంగానమ్మ గుడి దగ్గర 15వ వార్డు, 13వ వార్డు, 12వ వార్డు tenali పట్టణంలో రసిక సంఘం ఎక్కడ ఉన్నా ఈ వన సమారాధన జరుపుకుంటానికి గత 15-20 సంవత్సరాల నుంచి కూడా చినరావూరులో రైలు పట్టాల పక్కన గంగానమ్మ తల్లి ఒక గతంలో ఒక చెరువు ఉండేదంట. ఆ చెరువులో గంగానమ్మ తల్లి వెలిసిన కాడి నుంచి కూడా వీళ్ళంతా కూడా రసిక సంఘం ఆధ్వర్యంలో ఇక్కడే కొలుపులు కానీ ఈ వన సమారాధన కానీ పెట్టుకుంటాం జరుగుతుంది. వన సమారాధన అంటే అసలుకి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటి ముఖ్యమైనది. మనం ఎన్ని ప్రోగ్రాలు చేసుకున్నా, ఏ పెళ్లి చేసుకున్నా సరే కొంతమంది వస్తారు, కొంతమంది రారు. వన సమారాధన అనేది భగవంతుడు ఆశీస్సుతోటి అందరం మనమంతా కుటుంబ సభ్యులు మొత్తం కూడా మన కులం మతం మొత్తం అందరం కలిసికట్టుగా ఉండి మన రసిక సంఘం ఆధ్వర్యంలో అందరం కూడా కుటుంబ సభ్యులుగా మంచి శుభ్ర మాట్లాడుకొని భోంచేసి వెళ్తాం. ఇదొక ఆయవాతిగా అవుతుంది. ఈ 15-20 సంవత్సరాల నుంచి కూడా సుమారు 1000 నుంచి 1200 మంది దాకా ప్రతి సంవత్సరం కూడా భోజనాలు చేసుకుంటాం, వన సమారాధన జరుపుకుంటాం. మాకు ఈ తల్లి ఆశీస్సులు ఈ కుటుంబ సభ్యులకి అందరికి కూడా, ఈ డబ్బులు ఇచ్చిన దాతలందరికి కూడా ఈ అమ్మవారు ఆశీస్సులు ఉండాలని.